అందరికీ నమస్తే అండి, నేను మీ శివకుమారిని. Welcome back to Rb Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మనం పిల్లలకైనా పెద్దలకైనా ఇంట్లో రోజువారీ ఫుడ్లో మనం ఫైబర్ అండ్ ప్రోటీన్ ఎలా యాడ్ చేయాలి. ఇప్పుడు అందరూ బాగా చెప్తున్నారు కదండి, ఫైబర్ తినండి, ప్రోటీన్ తినండి, ఖచ్చితంగా మన డైలీ ఫుడ్లో ఉండాలి అని చెప్తున్నారు కదండి. సో మనం చాలా కష్టపడుతూ ఉంటాం, ఎలా తినిపించాలి వీళ్ళ చోతి, రెగ్యులర్గా మనం ఎలా యాడ్ చేయాలి ఆ ఫుడ్లో అని. నేనేంటి అంటే డిఫరెంట్గా వెరైటీగా వాళ్ళకి కొంచెం ఇంట్రెస్టింగ్గా వచ్చేలాగా నేను కొన్ని వీడియోస్ చేస్తున్నాను. సో చూడండి తప్పకుండా. అన్నీ నేను మేబీ షార్ట్ ఫామ్లోనే చెప్తానండి, ఈజీగా అర్థమయ్యేలాగా. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా చూడండి.
ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సో డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మనం నీరసంగా ఉన్నప్పుడు ఇది చాలా హెల్ప్ అవుతుంది ఇవి తీసుకోవడం వల్ల. అండ్ వెయిట్ లాస్కి పనికొస్తుంది, అండ్ వెయిట్ గెయిన్ అంటే బరువు పెరగడానికి కూడా యూజ్ అవుతుంది. దీనిలో ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అండ్ హెల్దీ ఫ్యాట్ అనేది ఉంటుంది, మనకి మంచి పోషకాలు ఇస్తుంది. ఈ ప్రోటీన్ పౌడర్ చేయడానికి ముందుగా ఏంటి అంటే థిక్ బాటమ్ అంటే మందంగా ఉన్నది. నేను ఏంటంటే ఇత్తడి దాంట్లో చేద్దామనుకున్నాను, తీరా చూస్తే అది కొంచెం పల్చగా ఉండేసి కొద్దిగా ఎక్కువగా ఫాస్ట్గా వేగిపోతుంది. మీరు అలా కాకుండా కొంచెం కింద మందంగా ఉన్నది తీసుకోండి. సో ఫస్ట్ బాదం పప్పు, తర్వాత పిస్తా పప్పు, తర్వాత ఆక్రూటు, అదే తర్వాత అట్లా అన్నీ వన్ బై వన్ వేయించేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోండి. అంటే మనం మిక్సీ వేయాలంటే ఆరాలి కదా. ఆ తర్వాత సీడ్స్, గుమ్మడి సీడ్స్ అంటే పంప్కిన్, వాటర్ మెలన్, సన్ఫ్లవరు, ఆ సీడ్స్ కూడా ఎలా అంటే మనం మీడియం ఫ్లేమ్ కూడా కాదు, లో ఫ్లేమ్లో స్లోగా తిప్పుతూనే ఉండాలి. ఇవన్నీ వేయించేయన్నీ ఒకటే ప్రొసీజర్, అస్సలు మాడద్దు. చాలా అంటే చాలా సిమ్లో ఉండాలి, స్లోగా తిప్పుతూనే ఉండాలి. అవి కంప్లీట్గా ఆరిపోయాక ఇట్లా మిక్సీలో వేసుకోవాలన్నమాట. మనం కొంచెం ఒకటేసారి తిప్పకుండా కొంచెం కొంచెంగా తిప్పితే మెత్తగా అయిపోయింది. ఇది పౌడర్ లాగా అయితే మాత్రం ఉండదు, గ్రాన్యూల్స్ లాగా అట్లా తగులుతున్నట్టుగా ఉంటుంది పౌడర్. కూడా మిక్స్ చేశాను. సో ఇది పౌడర్స్ వరకు మనకి డ్రై ఫ్రూట్స్, సీడ్స్ అంతవరకు అయిపోయింది ఇది. అది కూడా చూడండి, పట్టుకొని చూస్తే తెలుస్తుంది కదా బరక బరకగా. ఎందుకంటే ఇది డ్రై ఫ్రూట్స్ కదా, పిండిలాగా అయితే మాత్రం ఉండదు, బరకగానే ఉంటుంది. సో దాన్ని మనం అలాగే ఒక దాంట్లో కలుపుకుందాం, వేరే గిన్నెలో వేసాను. నెక్స్ట్ ఇవి పూల్ మకానీ అనమాట. నేను ఫస్ట్ మనం చూడండి, ఒకసారి నొక్కి చూడండి, మెత్తగా ఉంటుంది. ఎంత నొక్కినా ఇట్లా మెత్తగా. మనం వేయించినాక చేత్తో ఇలా అనగానే కరక అట్లా పొడువు అయిపోయింది చూడండి. వేయించాను ఇప్పుడు నేను. ఇది కూడా అంతే. ఇప్పుడు వరకు వేయించినవన్నీ ఏ ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ చేయాలి. సో పూల్ మకాని వేయించాక మిక్సీ వేసాను. ఇదే పౌడర్ మొత్తం పౌడర్ అంతా నీట్గా మొత్తం కలిసేలాగా మిక్స్ చేశాను. దాన్ని మనం కంప్లీట్గా ఆ మిక్సీ వేసాక కూడా కొంచెం ఆరాలి. ఆ తర్వాత గ్లాస్ బౌల్లో స్టోర్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక స్నాక్ ఐటెం లాగా అనమాట. పంప్కిన్, వాటర్ మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్ని మనం దీనికి కొంచెం గీ వేయాలి. ఎందుకంటే మనం సాల్ట్ ఇవన్నీ వేస్తాం కదా, చిల్లీ పౌడరు, గరం మసాలా కొంచెం అంటే పట్టాలి కదా. సో చూసుకోండి ఇట్లా. ఇది నేను చెప్పాను కదా పల్చగా ఉన్నందువల్ల కొంచెం త్వరగా రోస్ట్ అవుతుంది. సో మనం చాలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. దీన్ని పక్కన తీసాక మనం కలిపేసుకోవచ్చు. ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా అట్లా మూడు కలిపేసాను. అవి కూడా కంప్లీట్గా ఆరిపోయాక మనం స్టోర్ చేసుకోవాలి. నేను ప్రతిదీ గ్లాస్ ఎక్కువగా ఉన్నాయి నా దగ్గర, సో వాటిలో స్టోర్ చేశాను అనమాట. వాటిలో ఉంటే ఏంటంటే మనకు లైఫ్ ఎక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఈవినింగ్ టైంలో కొంచెం టీవీ చూస్తున్నప్పుడు లేదా బయట నుంచి రాగానే ఒక స్నాక్ లాగా ప్లేట్లో స్పూన్ వేసి ఇస్తే శుభ్రంగా చక్కగా ఇష్టంగా తింటారు పిల్లలు. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ చట్పట్. చట్పట్ అని ఎందుకన్నానంటే అందులో స్వీట్, ఉప్పు, కారం, గరం, ఆమ్చూర్ పౌడర్ అండ్ జాగ్రి అలా ఉంటుంది. అంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా అలా ఉంటుందన్నమాట. సో చూడండి ఏమేమి వేశారో. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఆక్రూట్, సీడ్స్. మనం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఒక కప్ వేస్తే మనం సీడ్స్ పావు కప్పే వేయాలి, అంటే చాలా తక్కువ వేయాలన్నమాట. మనం అది ఫోర్ టేబుల్ స్పూన్స్ వేస్తే ఇది వన్ టేబుల్ స్పూన్ మాత్రమే వేయాలి. ఎందుకంటే మరీ సీడ్స్ ఎక్కువ ఉన్న పిల్లలు ఇష్టపడరు కదా. అట్లా పర్లేదు తింటారు అంటే మీరు ఎక్స్ట్రా వేసుకున్నది మీ చాయిస్. సో ఇది కూడా అంతే, గీ వేయాలి. గీ వేసి కొంచెం రోస్ట్ చేసి సిమ్లో పెట్టి బాగా రోస్ట్ రోస్ట్ అయిపోయింది అన్నాక జాగ్రీ వేసాను చూడండి. జస్ట్ వన్ స్పూనే వేసాను. మీ పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా వచ్చేసింది. ఆ తర్వాత ఉప్పు కారం ఉప్పు కారం వేయగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి, అస్సలు మర్చిపోవద్దు, లేదంటే కారం మాడిపోతుంది. చూడండి ఆరి ఆరబడబెట్టడానికి అట్లా ప్లేట్ వేసి పైన ఒక్క పించ్ షుగర్ జల్లాను, పిల్లలకి ఇష్టంగా తింటారు కదా. సో ఆరిపోయినాక వాటిని చేత్తో తుంపులు ఏ పీస్ ఆ పీస్ చేసి మనం అలా స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా లిడ్ పెట్టేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ టీవీ పక్కన పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు.
నెక్స్ట్ పుల్ మకానా పాయసం అనమాట. మన సగ్గుబియ్యం పాయసం, సేమియా పాయసం ఎలాగో, కానీ ఇది జస్ట్ వన్ టూ మినిట్స్లోనే అయిపోతుంది. పాలు మర ఒక కప్ పాలు తీసుకొని అవి మరిగేటప్పుడు ఈ మఖానా వేసుకోవాలి మనము. ఎంత వేసుకోవాలి ఏంటి అనేది అది మన ఇష్టాన్ని బట్టి, కొంచెమా ఎక్కువ అనేది. సో మఖానా బాగా మెత్తగా ఉడకంగానే జాగ్రీ వేసేయాలి. అది కూడా మన టేస్ట్కి తగ్గట్టు. మీరు స్వీట్ ఎక్కువ తింటాను అంటే టూ టేబుల్ స్పూన్స్, తక్కువ తింటే వన్ టేబుల్ స్పూను. కొంచెం ఇలాచి పౌడర్ వేసాను చూడండి. ఆ తర్వాత పిస్తా పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పు పలుకులు అవి కూడా వేసాను. కిస్మిస్ ఉంటే కిస్మిస్ కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది ఫుల్ కాల్షియం అండ్ ప్రోటీన్ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చక్కగా చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ పుల్ మకానా స్నాక్. ఇది గీతో కానీ గీ లేకుండా అయినా వేయించుకోవచ్చు మనము. అది వేగింది అన్ అంటే ఏంటి అంటే మఖానాని ఇట్లా ప్రెస్ చేస్తే పొడుము అయిపోతుంది, అప్పుడు వేగినట్లు. అప్పుడు ఉప్పు, కారం, గరం మసాలా వేసేసుకొని కట్టేసేయచ్చు. సో చల్లారాక ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ చట్నీ. సేమ్ గ్రౌండ్ నట్, శనగపప్పు, గ్రీన్ చిల్లీ, జీరా అన్నీ ఎలాగో ఈ బాదం, జీడిపప్పు, పిస్తా కూడా వాటితో పాటే వేసి వేయించి మనం నార్మల్ చట్నీలాగా మిక్సీ వేసుకోవడమే. టేస్ట్ డిఫరెన్స్ ఉండదు. తాలింపు పెట్టుకోవాలి.
నేను ఈ రాగి పిండి కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఆ వీడియో కూడా షేర్ చేస్తాను, చూడండి ఎలా చేశాను ఏంటి. స్ప్రౌట్స్ అనమాట, మొలకలు ఎత్తించి నేను ఇంట్లో తయారు చేసుకున్నాను.
ముందుగా రాగుల్ని బాగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కడిగినాక గాలించాలంటారు చూడండి, అడుగున ఇసుక లేకుండా అలా క్లాత్లో వేసి వడపోసుకోవాలి. పూర్తిగా నీళ్లు పోయాక అలా బరువు పెడితే స్ప్రౌట్స్ వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయి. నెక్స్ట్ డేకి ఇలా స్ప్రౌట్స్ వచ్చినాయి అన్నమాట. సో దాన్ని మళ్ళీ పూర్తిగా ఫ్యాన్ కింద ఆరబెట్టాలి, ఎందుకంటే క్లాత్ పెట్టి ఆరబెట్టాను మళ్ళీ దుమ్ము పడిద్దని. పూర్తిగా ఆరిపోవాలి, టూ డేస్ పట్టిద్ది ఆరడానికి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువసేపు వేయించకూడదు కదా. ప్రీహీట్ చేశాక తర్వాత అవి వేసి జస్ట్ ఫైవ్ మినిట్స్ వేస్తే చాలు. దానిలో ఒక కప్పు సగ్గుబియ్యం పోయాలి. అవి పూర్తిగా ఆరిపోయాక మరపట్టించుకోవాలి. మనం మూత కూడా ఈ పిండి కూడా ఆరిన తర్వాతే మూత పెట్టుకోవాలి.
నెక్స్ట్ రాగి ఉప్మా. ఫస్ట్ ఇట్లా దాంట్లో మనం గీ వేసుకోవాలి. నేను ఇత్తడి పాత్ర తీసుకున్నాను, ఇందులో నేను సంకటి కూడా ఇందులోనే చేస్తాను అనమాట, పొంగలి అయినా సంకటి అయినా. సో తాలింపు వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అనమాట, అవి కూడా వేగినాక కొంచెం అంటే ఒక పచ్చిమిర్చి వేసాను, అవి కూడా వేగి ఆ తర్వాత పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న పెద్ద ఉల్లిపాయ అనమాట. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి బాగా తిప్పాను. ఎక్కువసేపు ఏం వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఉప్మాలో ఉడుకుతుంది కదా. సో సాల్ట్, దానికి సరిపడా సాల్ట్. తర్వాత మనం క్యారెట్ తురుము పెట్టుకున్న క్యారెట్ అవి మాత్రం కొంచెం బాగుంటుందని వన్ కప్ వేసాను. జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే చాలు. తర్వాత వన్ గ్లాస్ వాటర్, మనం ఏ కొలత అయితే గ్లాస్ తీసుకున్నానో వన్ గ్లాస్ పోసాను, అందులో హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని మనం త్రీ టేబుల్ స్పూన్స్ రాగి పిండి, one tablespoon protein powder వేసాను. అది బాగా కలిపేశాక
ఆ వాటర్ టేస్ట్ చూడాలి, కొంచెం సాల్టీగా ఉండాలి. ఇది పెప్పర్ పౌడర్ కొంచెం. నెక్స్ట్ ఉండలు లేకుండా గ్లాసులు కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని మొత్తం ఈ మనం ఈ ఉప్మా దాంట్లో వేసేసి బాగా తిప్పేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్లో కొంచెం బాగా దగ్గరకు వస్తుంది, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. సో చూసారు, ఈ కంటెంట్ వచ్చాక కట్టేస్తే సరిపోతుంది మనకి.
ఇది ఇది ఉప్మాలాగా ఇంకా తినేసేయచ్చు. కొంచెం ఘీ యాడ్ చేసుకుందాం మనం. మనం కావాలంటే ఇంకా ఇందులో వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఘీ వేయడం వల్ల చాలా టేస్ట్ వచ్చింది. వెజిటబుల్స్ వేసాము, మధ్య మధ్యలో నట్స్ తగులుతుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ మనం రాగి సూప్ చేసుకుందాము. ఈ రాగి సూప్కి ఏంటంటే మనం ఉప్మాగా తయారు చేసుకున్నాం కదా, దాన్నే తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం అన్నీ కలిపే ఉన్నాయి కాబట్టి. దానిలో వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేశాను, వన్ గ్లాస్ వాటర్ వేశాను. అయితే ఒకటే ఒకటేసారి మొత్తం నీళ్లు పోయడం వల్ల ఏమైందంటే నాకు మిక్స్ అవ్వలేదు. కొంచెం మీరేం చేస్తారంటే అన్ని నీళ్లు పోయకుండా కొంచెం నీళ్లు పోసి స్మూత్గా చేసుకుని ఆ తర్వాత మిగతా నీళ్లు పోయండి. సో కొంచెం సాల్ట్ వేశాను నేను, దాన్ని కొంచెం మిక్స్ చేసేసేయండి. సాల్ట్ వేసాక ధనియాల పౌడర్ అంటే గరం మసాలా పౌడర్ వేశాను. తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేశాను. తర్వాత ఇంకా ఏంటి అంటే ఇది పెప్పర్ పౌడర్, పెప్పర్ పౌడర్ కూడా వేసాను. అన్నీ వన్ బై వన్ వేసేసుకుంటే సిమ్లో పెట్టి మనం ఉడుకుతూ ఉంటుంది. అయితే ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి సూప్ కాబట్టి. సో మనకి సూప్ రెడీ అయిపోతుంది. సో లాస్ట్లో ఏంటంటే కొరియాండర్ లీవ్స్, కొత్తిమీర అన్నీ మనం కొంచెం కొంచెం వేసుకోవాలి, కొంచెమే కాబట్టి. టేస్ట్ కోసం లెమన్ జ్యూస్ వేయాలి. వేడి వేడి రాగి సూప్ రెడీ.
మీకు ఇందులో కావాలి అంటే స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. సూపర్, పుల్ల పుల్లగా తెలుస్తుంది టేస్ట్. సో చాలా బాగుంది. క్లైమేట్ చల్లగా ఉంది, సూప్ వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది టేస్టీగా. ఒకసారి ట్రై చేయండి, నిజంగా బాగుంది.
ఇప్పుడు నెక్స్ట్ మనం రాగి మాల్ట్ ప్రిపేర్ చేద్దాము. ఇది పిల్లల కోసం కాబట్టి half glass water, half glass milk తీసుకుందాము. పెద్దలకైతే ఓన్లీ వాటర్తో చేసుకోవచ్చు, ఆ ప్రొసీజర్స్ వేరే ఉంటుంది పెద్దలకైతే. సో ఇప్పుడు వన్ గ్లాస్ పోసాను కాబట్టి హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకొని Full one tablespoon ragi powder and half tablespoon protein powder. మనం చూపించాం కదా ప్రోటీన్ పౌడర్, ఈ రెండు ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఈ మరిగే పాలల్లో మనం కలిపి ఉంచుకున్నాం కదా రాగి ప్రోటీన్, ఆ రెండు పోసేసి మనం తిప్పుతూ ఉండాలి, అడుగా అంటకుండా మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం బాయిల్ అవుతూ ఉంటుంది, కొంచెం దగ్గరకు వస్తుంది, పర్వాలేదు అని అనుకుంటే మనం నెక్స్ట్ జాగ్రీ యాడ్ చేయాలి. మనం పిల్లల కోసం చేసే రాగి జావ అయితే మాత్రం ఖచ్చితంగా పల్చగా ఉండాలండి, ఎందుకంటే ఇది రాగి అండ్ ప్రోటీన్ కాబట్టి. సో వాళ్ళకి డైజెషన్ అవ్వదు. కొంచెం అంటే కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం వేసుకోవాలి. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, కట్టేసేయాలి. సో ఇలా బౌల్లో వేసాను చూడండి. ఖచ్చితంగా ఏంటి అంటే కొద్దిగా పల్చగా ఉండాలి, వాళ్ళకి మళ్ళీ ఇది చాలా హార్డ్ కదా, డైజెషన్ అవ్వదు. సో కొంచెం హా లైట్గా వేడిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వండి. సో మీకు స్వీట్ ఇంకొంచెం కావాలి అంటే యాడ్ చేసుకోండి, ఎందుకంటే పిల్లలకి ఫస్ట్ నుంచి స్వీట్ తక్కువ పెట్టడం అలవాటు చేస్తే మంచిది.
ఫస్ట్ ఇదిగోండి నేను చేసిన dry fruit powder. First first ఇది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్ చాట్పట్ అని చేశాను కదా, sweet and hot and sour. And తర్వాత సీడ్స్ని ఫ్రై చేసి ఉప్పు కారం వేశాను. తర్వాత మనకి పూల్ మకానీ చూడండి, స్నాక్స్ లాగా మనకి బయట కూడా ఇప్పుడు దొరుకుతుంది. నేను పిల్లల కోసం కాబట్టి ఉప్పు కారం చాలా తక్కువ వేశాను. సో మనం కావాలి పెద్దవాళ్ళు తినాలంటే కొంచెం ఉప్పు కారం ఎక్స్ట్రా వేసుకొని గరం మసాలా వేసుకొని చేసుకోవచ్చు, సేమ్ ప్రొసీజర్. అండ్ తర్వాత ఇది పూల్ మకానీ పాయసం మనం చాలా ఈజీ, టూ మినిట్స్లో సర్వ్ కూడా చేసేయచ్చు, అంత ఈజీ అనమాట. సో నెక్స్ట్ ఏంటి అంటే రాగి సూపు, ఇది కూడా చాలా ఈజీ, ఇది కూడా టూ మినిట్స్లో చేసేయచ్చు. తర్వాత రాగి జావ, ఇది పిల్లల కోసం అని చెప్పాను కదండి, కొంచెం పల్చగా చేయాలి, మిల్క్ యాడ్ చేయాలి, షుగర్ తక్కువ వేయాలి, లిటిల్ సాల్ట్ వేయాలి. అండ్ నెక్స్ట్ చట్నీ, ఇది ఇది కూడా మనం చట్నీలో డ్రై ఫ్రూట్ యాడ్ చేశాను నేను ఇందులో, మీరు చూసారు కదా. ఇది రాగి ఉప్మా, ఉప్మాకి ఈ చట్నీకి కాంబినేషన్ అనమాట. సో ఇన్ని ఉన్నాయి కదండి, చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి.
చూసారు కదండి అన్నీ, ఇవన్నీ వన్ వీక్కి సరిపడా చేశాను నేను. సో ఒక్కొక్కటి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఎవరికి ఏది నచ్చింది, మీ ఇంట్లో ఈ పిల్లలు ఏది ఇష్టపడ్డారు అనేది తెలుసుకుందాము. సో ఓకేనా అండి, ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా అందరూ చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. Thank you so much అండి.